ఈరోజు విచారించాల్సిన విషయం ఏమిటంటే, గత 40 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ధీటైన పార్టీ ఏదీ లేదు. మరి వేళ పరిస్థితులను చూస్తే చాలా దారుణంగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే Chandrababu నాయుడు గారికి జైలుకి వెళ్ళి దగ్గర నుంచి కానీ ఈ 4 సంవత్సరాల నరలో ఎన్ని కష్టాలున్నా ఎంత అంటూ ఉండి అనేకమైన జైలుకి వెళ్ళి కార్యకర్తలు అండగా నించొని పోరాటాలు చేసి ఈవేళ Chandrababu నాయుడు నాయకత్వంలో రేపు ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అవడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో ప్రయాసపడి కష్టపడి పార్టీని ముందుకు తీసుకెళ్ళాం. మరి పార్టీ వాళ్ళు కూడా అనేక సర్వేలు చేస్తారంటున్నారు. సర్వేలో కూడా టీడీపీ పార్టీ ఇప్పుడున్న ఇన్ఛార్జీలను కూడా చాలా బాగా పనిచేస్తున్న కూడా రిపోర్ట్లు కూడా ఉన్నాయి.
రాజుగారు.
మరి ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, ఈవేళ గ్రామ స్థాయిలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంతో దిగ్భ్రాంతులు ఉన్నారు. ఎందుకంటే అనకాపల్లి జిల్లాలో ఈవేళ జనసేన పార్టీకి 3 సీట్లు కేటాయించడంలో కానీ మరి నాయకులు ఏం చేస్తున్నారు, అనకాపల్లి జిల్లాని ఏం చేయదలుచుకున్నారని అడుగుతున్నాను కార్యకర్తలని. మరి ఆ కార్యకర్త అందరూ కూడా వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ సీటు పోతే రాజీనామా చేస్తాం కూడా ముక్కుముడిగా చాలామంది ఇవాళ రావడం జరిగింది. మేము ఒకటే చెప్పినాం Chandrababu నాయుడు కలిసినప్పుడు కూడా, కొన్ని కారణాల వల్ల వదులుతున్నాం, తప్పలేదంటే ఒకటే చెప్పాం. అది ఒక జిల్లాలోనే, అనకాపల్లి జిల్లాలోనే 3 ఇవ్వాల్సిన పని లేదండి, జిల్లాకు 1 2 ఇచ్చినా మేము బాధపడం, వాళ్ళు మనతో కలిసి వస్తున్నారు కాబట్టి వాళ్ళు సహకరించవలసిన బాధ్యత మాకుంది, మీ మాట వినవలసిన బాధ్యత మాకుంది. కానీ ఇవాళ గెలిచే సీట్లు కూడా మీరు ఈజీగా గెలిచే సీట్లు కూడా ఇవాళ పొత్తులో భాగంగా చెప్పి ఇస్తే ఈ అనకాపల్లి జిల్లాలో పరిస్థితి ఏంటి? ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి రేపు కార్యకర్త? ఇటు నర్సీపట్నం వెళ్ళిపోవాలి, లేదంటే వైజాగ్ అన్న వెళ్ళిపోవాలి, లేకపోతే విజయవాడ రావాలి ప్రతి కార్యకర్త కూడా మీ దగ్గరికి. మరి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. మమ్మల్ని దృష్టిలో పెట్టుకోకపోయినా ఈవేళ కార్యకర్తలు రోడ్డు ఎక్కారు, రాజీనామాలు సిద్ధపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ సింబల్ ఉండాలి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉండాలని ఒత్తిడి చేస్తున్నారు.
మరి ఇవాళ మీరు ఏ దృష్టితో మీరు ఒకే జిల్లాలో 3 సీట్లు కేటాయించారు అనేది ఆలోచించవలసిన పరిస్థితి ఎంత ఉందని కోరుతున్నాను. ఒకసారి మళ్ళా పెద్దల గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులకి నేను విన్నపించుకుంటున్నాను. మరి అనకాపల్లి జిల్లాలో తెలుగుదేశం తరపున ఒక కాపు అయినా మీరు ఇచ్చారా అని అడుగుతున్నాను. వేరే చోడవరం కూడా రాజుకి ఇచ్చారు. మరి తెలుగుదేశం పార్టీలో కాపులు ఉండాలా వద్దని నేను కూడా అడుగుతున్నాను ఈ సభాముఖంగా. మీరు ఒకసారి ఆలోచన చేయండి, కార్యకర్తల తాలూకా అభిప్రాయాన్ని కూడా తీసుకోండి, సర్వే చేయించండి. మీరు ఇచ్చిన సీట్లు, మీరు ఇచ్చిన అడ్జస్ట్మెంట్లో ఆ అభ్యర్థులు గెలుస్తారంటే మేము తప్పనిసరి సహకరిస్తాం, మీరు చెప్పినట్టు వింటాం, మీరు ముఖ్యమంత్రి అవడం మాకు కావాలి. కానీ మీరు ఎవరినో తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టి మొయ్యండి అంటే మేము మొయ్యడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కార్యకర్తలు కానీ ఓటర్లు కానీ వాళ్ళ మీద నమ్మకం ఉండాలి కదా. ఆ నమ్మకాన్ని, ఆ భరోసా ఎవరు ఇస్తారు చెప్పండి, నేను అడుగుతున్నాను. ఇవాళ మూడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి భరోసా ఇచ్చే నాయకులు కావాలి మాకు. లేకపోతే ఆ రోజు ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఇవాళ తెరమరుగయ్యే పరిస్థితికి ఇవాళ ఈ జిల్లాలో వచ్చింది. ప్రజలు చాలా కోపంతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎప్పుడైతే గద్దె దింపి ఈ రాష్ట్రం నుంచి జిల్లా నుంచి పారదోలాలని ముక్తకంఠంతో ఉన్నారో, కానీ ఈరోజు దాన్ని మనం వమ్ము చేసి మన సొంత పార్టీ కార్యకర్తలే రాజీనామాల వరకు వస్తున్నారంటే ఒక్కసారి మన జాతీయ అధ్యక్షుల వారు మళ్ళా దూరదృష్టితో ఆలోచించి అనకాపల్లి నియోజకవర్గాన్ని మళ్ళా పునర్పరిశీలించి నిజంగా వాళ్ళు ఇచ్చే సీట్లు గెలుస్తారంటే మీరు ఇవ్వండి, లేదా మళ్ళా సర్వే చేసి ఎవరైతే గెలుస్తారో వారికి ఇచ్చి మిగతా జిల్లాలో ఏ విధంగా ఒక సీట్లో 2 సీట్లు కేటాయించారో అనకాపల్లిలో కూడా ఆ విధంగానే ఒక సీట్లో రెండో సీట్లో కేటాయించి ఇక్కడ కార్యకర్తలకి న్యాయం చేస్తారని, కార్యకర్తలకు భరోసా ఇస్తారని, మళ్ళా ఇక్కడ సైకిల్ గుర్తుని ఉంచేలా చేస్తారని ఇవాళ మీ ద్వారాగా నేను తెలియజేసుకుంటున్నాను.